మండల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తా. ఎంపీపీ లింగాల మల్లారెడ్డి. తన పదవీ కాలం ముగిసినప్పటికీ రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సహకారంతో గన్నేరువరం మండల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని ఎంపీపీ లింగాల మల్లారెడ్డి అన్నారు. బుధవారం మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తనపై నమ్మకంతో ఎంపీటీసీగా గెలిపించిన మైలారం హనుమాజుపల్లి గ్రామస్తులకు, ఎంపీపీ నియామకానికి సహకరించిన ఎంపీటీసీలకు, ఐదు సంవత్సరాల కాలం సహకరించిన అధికారులకు, మండల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నూతన మండలానికి తొలి ఎంపీపీ అయినందుకు ఆనందంగా ఉన్నప్పటికీ మండలంలో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం జరిగినందుకు ఒకింత బాధగా ఉన్నదని, అతి త్వరలోనే కార్యాలయ భవనాల నిర్మాణం జరిగే విధంగా ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు బొడ్డు సునీల్ పాల్గొన్నారు.
ఈరోజు మాకు ఆఖరి రోజు. ఎంపీపీగా పదవి బాధ్యతలు చేపట్టి ఈ రోజుకు ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ సందర్భంగా గన్నేరువరం మండల ప్రజలకు ముందుగా పాదాభివందనం చేస్తూ, నా యొక్క ఎంపీటీసీ కాన్స్టిట్యున్సీ హనుమాజిపల్లె, మైలారం, సాంబాయిపల్లె ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, బాబులకు, నన్ను మా మిస్సెస్ అయిన ఇంతకుముందు ఎంపీటీసీ రెండుసార్లు నన్ను అవకాశం ఇచ్చి ఈ మూడు గ్రామాల ప్రజలు నన్ను ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా వారికి శిరస్సు వంచి పా పాదాభివందనం చేస్తున్నా. ముఖ్యంగా ఏంటి అంటే గన్నేరువరం మండలం కొత్త మండలం, కొత్త మండలంలో మొట్టమొదటిసారిగా నన్ను ఎంపీపీగా ఎన్నుకున్నందుకు గన్నేరువరం మండల ప్రజలకు మాట్లాడలేదు, అట్లా చూసుకోలేదు కూడా. దానికి ఒకవేళ నేనేమన్నా కొన్ని సందర్భాలలో దబన పని భారమై లేకుంటే కొంచెం బిజీ టైంలో ఏమన్నా నేను పొరపాటు కానీ ఏది కానీ ఏమైనా మాట్లాడితే నన్ను గన్నేరువరం మండల ప్రజలు క్షమించాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నా. ఈ అవకాశము, ఈ ఐదు సంవత్సరాల అవకాశము మంచి మార్గంలో. కాకపోతే ఒక బాధ ఏంటి అంటే మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు వచ్చినాక నిజంగా చాలా సంతోషం అనిపించింది. మన కవ్వంపల్లి సత్యనారాయణ వచ్చినాక ఒక సంవత్సరం ఉంటేనన్నా కొద్దిగా ఏంటి అంటే కొన్ని పనులు అయ్యేటి ఉండే, మనకు కొన్ని మా ప్రభుత్వ భవనాలు లేకుండే ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. దాదాపుగా అవి కూడా మనం ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే గారు మనం మన మండల ప్రజలు అందరూ మనం మన ఎమ్మెల్యే గారికి సహకరించి మన మండలాన్ని ఒక ఆదర్శవంతమైన మండలంగా తీర్చిదిద్దుతా అని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి మనం ఎమ్మెల్యే గారికి తోడుగా నీడగా ఎప్పుడు సహాయ సహకారాలు అందించాలి. మనం దాని ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా విన్నవించేది ఒకటే, ఈ గన్నేరువరం కొత్త మండలాన్ని జిల్లాలోనే రాష్ట్రాల్లో రాష్ట్రంలోనే ఒక ఉత్తమ మండలంగా తీర్చిదిద్దాలని చెప్పి మన ఎమ్మెల్యే గారిని మొన్న సర్వసభ సమావేశంలో కోరడమైనది. ఎమ్మెల్యే గారు కూడా అదే స్థాయిలో ఖచ్చితంగా నేను గన్నేరువరం మండలాన్ని ఖచ్చితంగా ఈ ఆరు మండలాల కల్లా గన్నేరువరం మండలాన్ని ఒక మంచి స్థాయిలో మంచి ఉత్తమ మండలంగా తీర్చిదిద్దాలని మాట ఇవ్వడం జరిగింది. దానికి మన మంద మన మండల ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి సహకరించాలని చెప్పి, మన కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించాలని చెప్పి కోరుకుంటూ, నాకు మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన ఈ మండల పరిషత్ అధ్యక్షుడిగా, గన్నేరువరం మండల పరిషత్ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన ఈ గన్నేరువరం మండల ప్రజలకు, అలాగే నా తోటి ఎంపీటీసీలకు, నా తోటి సర్పంచ్లకు, మన మండల స్థాయి అధికారులకు, నా మా ఎంపీపీ మండల పరిషత్ ఏదైతే మా సిబ్బందికి అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా నాకు మంచి సహకారం అందించారు. మీ మీ మేలును కూడా నేను మర్చిపోలేను. వాస్తవంగా మీ మీకు కూడా ఏదన్నా ఎప్పుడైనా బాధ అనిపిస్తే కూడా మీరు కూడా పెద్ద మనసుతో నన్ను క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.